నుంచి వస్తా ఉన్నారు, పక్క రాష్ట్రాలు ఎక్కడెక్కడి నుంచో, దాదాపు ఢిల్లీ దగ్గర నుంచి కూడా, వెస్ట్ బెంగాల్, ఒరిస్సా, గుజరాత్, తమిళనాడు, కర్ణాటక, కేరళ నుంచి వస్తా ఉన్నారు.
అవును, వస్తున్నారు. అవును అవును
ఈ డ్రైవర్లకు పైన కొండపైన బాగా ఇబ్బంది ఉంది.
అవును
ఎందుకంటే ఈ పార్కింగ్ లో పెట్టేస్తారు, వచ్చున్నారు, ఒకవేళ ఓనరే వచ్చినాడు, డ్రైవర్ని తీసుకొచ్చి ఉంటాడు, ఆ డ్రైవర్ ఇబ్బంది పడతా ఉన్నాడు.
అవును అవును
అంటే కొండపైన ఎట్లా తిరిగి హాల్ట్ అవ్వాలనే వస్తారు.
అవును.
నైంటీ నైన్ పాయింట్స్ పర్సెంట్ కూడా.
దాని గురించి మన దగ్గర ఒక పాయింట్ అవుట్ ఉండాలి. నేను దాన్ని కూడా పరిగణించుకొని టాక్సీ డ్రైవర్లకి ఇప్పుడు కొండపైన అంటే ప్రతి ఒక్కరి యాత్రికులకు ఉంది, విఐపీలకి పెద్ద పెద్ద బంగ్లాలు ఉన్నాయి, ఆరు ఫ్లోర్లు పది ఫ్లోర్లు బిల్డింగ్లు ఉన్నాయి, అపార్ట్మెంట్లు అన్నీ ఉన్నాయి విఐపీలకి.
ఓకే. ఉమ్, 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 ఉమ్,
కానీ సామాన్య టాక్సీ డ్రైవర్లకి దూర ప్రాంతానికి అక్కడ ఎటువంటి వసతులు లేవు.
ఉమ్. వాళ్ళు కారులోనే పడుకోవాలి, కారులోనే మళ్ళీ.
ఇప్పుడు అవును, కార్లో స్థలం సరిపోదు, వేడి ఉంటుంది, ఎక్కువసేపు పడుకోలేము.
ఆ, ఆ, అవును.
డ్రైవ్ చేసి చేసి అలసిపోయితే ఒక గంట రెండు గంటలు కూడా విశ్రాంతి తీసుకోవడం.
ఉమ్, ఉమ్,
కొండపైన చాలా ప్లేస్ ఉంది, వసతి ఉంది, కానీ అది కల్పించాలనేసి నేను విన్నవించుకున్నాను.
ఉమ్. అంటే డ్రైవర్ సోదరులకి అందరికీ కూడా మనం.
అవును, డ్రైవర్ సోదరులకి అందరికీ ఏంటంటే అలసిపోయి ఉంటారు.
అవునులే, అక్కడక్కడ కట్టచ్చు కదా మరి టీటీడీ వాళ్ళు కూడా.
ఏంటంటే ఇప్పుడు ఎంతో మందికి అవును పార్కింగ్ లాట్లలో ప్లేస్ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే మనం పెద్ద పెద్ద అపార్ట్మెంట్ చేయాలి, ఒక ఒక పార్కింగ్ ప్లేస్ ఉంటుంది, ములగుంత అని, రాంబాయిచ్ అని, వరాస్వామి ఆడంతా ఉన్నాయి, ఆడ బాత్రూమ్లు అవన్నీ ఉన్నాయి.
ఆ, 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 ఆ,
అదే మరి ప్లేస్ పక్కన పెట్టి విశ్రాంతి కొద్దిగా ఆ మంచాలు కాకుండా సిమెంట్తో కట్టేదో, లేదంటే కింద పడుకునే మరి ఒక రెండు ఫ్యాన్లు కానీ ఏదైనా పెడితే, ఏంటంటే రాత్రిపూట ఏమన్నా కింద పడుకోవాలా బయట పడుకోవాలా గాలేదంటే మొబైల్ పోతాయి తెలియదు, బండి బీగాలు పోతాయి, దొంగతనం జరగవు.
అవును. ఉమ్, ఉమ్,
మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ లేదు.
ఉమ్,
ఆ వన్ పర్సెంట్ భయం భయంగా ఉంటుంది, ఎవరైనా వస్తారేమో, ఏమైనా ఎత్తుకొని వెళ్ళిపోతారేమో, కారు అద్దాలు ఉన్నాయి, ఓపెన్ ఉన్నాయి, ఏమైనా ఆ టెన్షన్ భయం లేకుండా తీర్చాలంటే ప్రతి ఒక్కరికి కొద్దిగా విశ్రాంతి గదులు అని.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే స్థలం ఉన్నది పార్కింగ్లలో ఆడాడ కొద్దిగా చిన్నవి చేయొచ్చు. అంటే పెద్ద పెద్దవి ఏం భవనాలు బాత్రూమ్లలో బాత్రూమ్లలో బయట అవన్నీ ఉంటాయి, విశ్రాంతి చేసుకునేకి, స్నానం చేసుకోవడానికి.
ఉమ్. ఓకే ఓకే ఓకే. ఆ, ఆ,
ఆ ఏర్పాటు ఏంటంటే అలసిపోయి వాటికి టైం ఉండదు, పొద్దున్నే నిద్ర లేయాలా, రాత్రి ఉండదు, రెయిన్బోలు కష్టపల్లకి అవన్నీ వసతులు ఏర్పాటు చేయాలనేసి రాసినాము, మన మేనిఫెస్టోలో ఉండాలి.
ఆ. ఓకే ఓకే. ఇప్పుడు తిరుమల తిరుపతిలో ఎయిటీ పర్సెంట్ నియోజకవర్గ ప్ర- ప్రజలకి అవకాశం ఇస్తామంటున్నారు.
అవును అవును,
ఇది ఎంప్లాయ్మెంట్లో ఎం ఇది కొండపైన కానీ కింద కానీ.
కొండపైన కానీ కింద కానీ ఎందుకంటే మన స్థానిక ప్రజలకే ఏదైనా కంపెనీలు కానీ ఏమైనా కొత్తగా భవనాలు నిర్మించి హోటల్స్ కానీ ఏవి కానీ చేస్తే పెద్ద పెద్ద కంపెనీలు వాటిలలో దేవస్థానం సంబంధించి కానీ ఈ డ్రైవర్స్ సంబంధించి కానీ మన వాళ్ళకే నియోజక ప్రజలకే అందుబాటులో ఉండాలి. ఎందుకంటే అవి లేకపోవడం అంతా బయట వెళ్తున్నారు. మన నియోజక ప్రజల్లో
అంటే అందరూ పక్క రాష్ట్రాల నుంచి పక్క జిల్లాల నుంచి మన తిరుపతికి వస్తే మన తిరుపతి నగరవాసులు మాత్రం బయటికి వెళ్ళిపోతా ఉన్నారు.
అవును అవును అవును, ఎందుకంటే ఆ అవకాశం అనేది లేదు.
ఉమ్, ఉద్యోగ అవకాశాన్ని కల్పిస్తా ఉంటారు.
అవన్నీ మనం అవును అవును ఉద్యోగ అవును
ఎయిటీ పర్సెంట్ ఉద్యోగ అవకాశాన్ని మన తిరుపతిలో ఉన్న వాళ్ళకి మాత్రమే కల్పిస్తామనేసి మీరు చెప్తారు.
అవును అవును
ఓకే ఓకే. అంటే ఇది సాధ్యమేనంటారా? ఎయిటీ పర్సెంట్ వరకు అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్.
సాధ్యం అండి, ప్రతి చోట ఉంది. మనం ఏంటంటే మొత్తం చెప్పట్లా, ఇప్పుడు బయట వాళ్ళు కూడా రావచ్చు. ఇప్పుడు నేను కూడా బయట పోయినాను, చేసుకున్నాను, వచ్చినాను, ఎవరో ఒకరు పోతుంటారు వస్తుంటారు అట్ట కాదు. కంప్లీట్గా కాకుండా మన స్థానికులకే మెయిన్ ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళు కూడా అవకాశం. ఇప్పుడు బయట వాళ్ళని రానిము, వాళ్ళు చేయకూడదు అని ఎవరు పట్టకూడదు వాళ్ళు వస్తారు, ఎవరు బాధలు సమస్యలు ఉంటాయి, వాళ్ళకి కల్పిస్తాము. వాళ్ళు కల్పించడంలో మన వాళ్ళకి మనం ద్రోహం చేయకూడదు. మనల్ని నమ్మిన ప్రజలకి మనం న్యాయం చేయాలి.
అంటే మన ఫస్ట్ మన ఊరిని చూసుకొని తర్వాత పక్క ఊరిని చూద్దామంటారు.
అవును, మన ఊరు బాగుపడితే మళ్ళా పక్క ఊరు బాగుపడుతుంది, దాన్ని బాగు చేద్దాం. మన ఊర్లో మన చెత్తను క్లీన్ చేయాలి ఫస్ట్, పక్క ఊర్లో మళ్ళీ అదే ఇంటిని శుభ్రం చేసుకోలేడు మళ్ళీ బయట పోయి ఏం చేసినట్టు అంటారు కదా, ఆ విధంగా వస్తుంది అది.
ఓకే ఓకే. <laughs> అవునులే అవునులే. ఓకే, సరే సరే అండి.
అది
సరే మురళీకృష్ణ గారు, మీరు మంచి మెజారిటీతో గెలిచి తిరుపతి నగర వాసులందరికీ కూడా మంచి అందుబాటులోకి వచ్చి మీరు ఇలాగే ఇంకా మంచి మంచి పదవులు అనుభవించాలని చెప్పేసి కూడా మన తిరుపతి ప్రెస్ క్లబ్ ద్వారా మీకు అభినందనలు తెలియజేస్తాను. చివరిగా ఇంకొకటి, మీరు వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద సంతకం చేసి ఇచ్చారు.
అవును
ఒకవేళ మీరు అనుకున్నది చేయలేకపోతే ఏమి పరిస్థితి?
అవును. ఈ ఐదేళ్లలో నేను ఇచ్చిన హామీలు, ఎందుకంటే ఒక ఎమ్మెల్యే గెలిస్తే నాలో నా చేతిలో ఎంత అధికారం ఉందో అది నాకు తెలుసు కాబట్టి అవే ఇచ్చిన నేను.
అవును అవును
ఏదో నేను కొండను తీసుకొచ్చి పక్కకు మారుస్తాను, తిరుమలని పైకి తిరుపతి కిందకి కింద మీద చేస్తాను.
అవునులే అవును.
మన చేతిలో ఏది ఉందో అవన్నీ ప్రతి ఒక్క మా అధ్యక్షులతో, పెద్దలతో, పార్టీ పెద్దలతో, ప్రతి ఒక్కరితో సమస్యలు దాన్ని ఎవరైతే పరిస్థితులు వాళ్ళతో మాట్లాడి చర్చించి చేస్తానని చెప్పినా కానీ నేను తీసుకొచ్చేస్తాననేసి నేను చెప్పలే.
మీరు మాట్లాడి
అవన్నీ మనం చేయగలుగుతాం, మన చేతిలో ఉన్నదే మనం చెప్పామన్నట్టు.
అదే చేయగలదు అంటే మన మినిమం ఫెసిలిటీస్ అన్నీ కూడా మనం చేకూర్చుకోగలము అనే.
అవును, తిరుమలలో కానీ ఏవి కానీ పాలక మండలితో, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి ప్రతి ఒక్కరితో చర్చించే మనం చేస్తాను కానీ డైరెక్ట్ నేను చేస్తాను, నేను ఏదో పూర్తి చేస్తాను, నేనైతే ఓవర్ నైట్ ఎమ్మెల్యే అయిపోవడం అని అయితే నేను రాలేదు. ఏంటంటే డ్రైవర్ల కష్టం, సమస్యలు తీర్చిన వాడిని, వాటి గురించి.
అదేలేండి, ఒక టాక్సీ డ్రైవర్గా మీరు పడిన